హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
స్వామి గుడి ముందు మన రజక సంఘం ఆధ్వర్యంలో కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం ఏదైతే రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ సంవత్సరం ఆవిష్కరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పోయిన సంవత్సరం కూడా గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇరవై నాలుగు క్యాలెండర్ కూడా ఆంధ్రప్రదేశ్ వృత్తిదారుల సంఘం ఇదే ఆవరణంలో రిలీజ్ చేసడం జరుగుతుంది. కాబట్టి ఆ పోయిన సంవత్సరం ఎట్టుందో ఈ రెండు వేల ఇరవై ఐదు కూడా మన రజక పరిస్థితి అట్టనే ఉందని నా నా అభిప్రాయం. ఎందుకంటే కొంతైనా కూడా చేంజ్ రావడం నా యొక్క అభిప్రాయం. అదేవిధంగా ఏదైతే మన రజకులకు సంబంధించింది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దాదాపు రజకులు ఓట్లకే పరిమితం అవుతున్నారు తప్పితే ఎక్కడికి కూడా మన రజకులకి ఒక పెద్ద స్థాయి కానీ పార్లమెంట్ స్థాయి కానీ అసెంబ్లీ స్థాయి కానీ కేటాయించకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా ఏదైతే ఈరోజు రజకులు పొద్దున్న లేస్తేనే క్రిమి సంహారంతో అంటే ఏదైతే రసాయనిక పదార్థం ఉన్న ఆ రసాయనం అనేకమైన అనేక రగ్గు జబ్బులతో బాధపడుతూ వ్యాధులతో బాధపడుతూ ఈరోజు చనిపోవడం చనిపోయిన దుస్థితి కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మనకు టీటీడీ, తిరుపతి దేవస్థానం, శ్రీశైల దేవస్థానం, కొన్ని ప్రభుత్వ దేవస్థానాలు కూడా మన రజకులకు దోబి పోట్ల పోస్టులు ఉన్నా కూడా ఆ దోబి పోస్టులు అనేక అగ్రవర్ణ కులాలు కూడా ఇస్తున్నారు. అది ఆ చట్టం ఖచ్చితంగా రద్దు చేసి ఏదైతే మన రజక వృత్తిదారులు చేస్తున్నామో ఆ రజకులకే ఆ రజకులకు వృత్తులకే ఆ పోస్టులు ఇవ్వాలి, ఆ అగ్రవర్ణాల నుంచి ఆ తప్పించాలని కూడా ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ వృత్తి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రజకులకు రజకులకు మెయిన్ మెయిన్ చట్టం ఏంటంటే ఎస్సీ ఎస్టీ తరం చట్టం. ఎస్సీ ఎస్టీ తరం చట్టం సాధ్యం కా కొంతమంది మేధావులతో అడిగితే ఎస్సీ ఎస్టీ రక్షణ చట్టం, ఎస్సీ ఎస్టీ చట్టం కొద్ది కుదర కుదరదు, అదే కుదరదు. ఎస్సీ ఎస్టీ తరహాలో ఒక రక్షణ చట్టం మాదిరిగా తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం భావిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్ వృత్తి వృత్తిదారుల సంఘం మెయిన్ ప్రధాన డిమాండ్ ఏమంటే యాభై సంవత్సరాలు నిండిన సమస్య నిండిన వయసుదారు వయసుదారులకే పింఛన్ ఇవ్వాలని పోయినసారి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చెప్పింది, గత పోయిన వైఎస్ఆర్ గవర్నమెంట్ చెప్పింది. అది కూడా ఎక్కడికి కూడా అమలు కాని పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రజక వృత్తిదారుల సంఘంగా యాభై సంవత్సరాల ప్రతి రజకుడికి కూడా పింఛన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, పిలిచిన వెంటనే ఈరోజు వచ్చినటువంటి మీ అందరికి కూడా చాలా మాకు చాలా సంతోషమైన విషయం. అందరు కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభదినం.